Hi friends, welcome to Leena talks. ఈరోజు ప్రాన్స్ ఫ్రై వేరే డిఫరెంట్ స్టైల్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే చూసారు కదా, ప్రాన్స్ కడిగి ముందుగా ఉప్పు పసుపు వేసుకుని కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీనిలో నల్లగా ఉండేది ఏమి లేదండి, కొన్ని రొయ్యల్లో అయితే ఉంటుంది, ఇక్కడైతే ఏం లేదు. క్లీన్గా చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని కొంచెం నీళ్లు లేకుండా డ్రైగా పెట్టుకోవాలి. వేరే బౌల్లో వేస్తున్నాను. కొంచెం వాటర్ అంతా తీసేసుకుని నీట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఒక చెక్క నిమ్మరసం ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ, మీకు టైం ఉంటే 2 అవర్స్ అయినా కూడా పక్కన పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసి ఉంచుతాను. ఒక ఉంటే 2 అవర్స్ అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే హాఫ్ అన్ అవర్లో అయినా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 1 అవర్ వదిలేస్తానండి ఇట్లా పెట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే 1 అవర్ పైనే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోని వాటర్ అంతా లేకుండా ఓన్లీ ప్రాన్స్ మాత్రమే తీసి మనం బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. అవి వాటర్ లేకుండా ప్రాన్స్ మాత్రమే దీనిలో వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత ప్రాన్స్ అన్నీ దీనిలోకి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. దీనిలో వాటర్ వచ్చినాయి, అవి అయితే నేను పక్కకు తీసేస్తున్నానండి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దానికోసం ఆనియన్స్ ఒక 3 చిన్నవి తీసి పెట్టుకున్నానండి. 4 పచ్చిమిర్చి పెట్టుకున్నాను, ఇవి కట్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంత వాటర్ తీసినా కూడా ఇంకా వాటర్ చాలా వచ్చినాయండి. ఇవంతా ఇంకిపోయే వరకు మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ కూడా ఎక్కువ తీసుకోకూడదండి, ఎక్కువ తీసుకుంటే తీగ వచ్చేస్తుంది. మనం ఇట్లాగా అందుకే తక్కువ తీసుకోవాలి. మంట కొంచెం పచ్చిమిర్చి 2 వేసుకున్నా పర్వాలేదు, మంటగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది స్పైసీగా. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గా చేసుకుని పెట్టుకుంటే బాగుంటుందండి. అందువల్ల నేను ఇప్పుడు ఇది తీసి పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం చక్కగా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్రాన్స్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బాండీలోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ తక్కువ వాడుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఆయిల్ వేసుకుని దీనిలోకి ఆనియన్స్ వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే వేగుతున్నాయి.
ఫ్రెండ్స్, ఇవి అయితే వేగుతున్నాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా దానిలో వేసేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెష్గా పట్టి వేసుకుంటున్నామండి అప్పటికప్పుడు. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుని నెక్స్ట్ ఈ ప్రాన్స్ దీనిలో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, దీనిలోకి ఇప్పుడు మసాలాకి యాడ్ చేసుకుందామండి. కొన్ని మిరియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక యాలుక్కాయ, లవంగాయలు ఒక 5, చెక్క ఒక చిన్న ముక్క, ధనియాలు ఒక టీ స్పూన్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, ఇది అయితే బాగా వేగిపోయింది ఫ్రెండ్స్. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. పసుపు, సాల్ట్ ఆల్రెడీ మనం యాడ్ చేసుకుని ఉన్నాం ఫ్రెండ్స్, చూసుకుని యాడ్ చేసుకోండి. కారం ఒక పెద్ద స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేలాగా ఒక 5 మినిట్స్ వేగనివ్వాలండి. ఫ్రెండ్స్, ఇదైతే ఒక 3 మినిట్స్ వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా మిక్సీకి వేసుకుంటానండి.
అనేక రంగాల్లో ప్రధాన వాళ్ళు మన దేశాన్ని ఒక రకంగా లీడ్ చేసే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి అక్కడ సేఫ్.
ఫ్రెండ్స్, ఇది మసాలా కొంచెం మిక్సీ అయిన తర్వాత దాంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 10 వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆ మసాలా పట్టిన మసాలాను కూడా కొంచెం యాడ్ చేసేసుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, వేడి వేడిగా ఎమ్మీ ఎమ్మీగా ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు దీన్ని పప్పుచారులోకి కానీ రసంలోకి దేనిలోకైనా కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి. మామూలుగా కూడా రైస్లో తినొచ్చు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.